మాది అప్పలరాజుగూడెం అండి, టీ.నరసాపురం మండలం, పశ్చిమ గోదావరి జిల్లా. నా పేరు కలపాల రాజు అండి. అయితే మా గేదెకి పొదుగువాపు వచ్చిందండి. పొదుగువాపు వచ్చినప్పుడు లోకల్ డాక్టర్ గారిని సంప్రదించామండి. సంప్రదించినప్పుడు మాస్టిగోల్డ్ హెచ్ పౌడర్ ఒకటి ఇచ్చారండి. ఆ పౌడర్ తెచ్చి వాడిన తర్వాత ఒక వారం రోజుల్లో క్లియర్ అయిందండి.
నా పేరు వెంకటరమణ, మాది వెస్ట్ గోదావరి జంగారెడ్డిగూడెం మండలం ఏ పోలవరం. ఒక పది పదిహేను రోజులు ఈనుతుందని అనగా పొదుగువాపు వ్యాధి వచ్చింది. ఆ పొదుగువాపు అంతా పొదుగంతా కూడా వాచిపోయి బొడ్డు దగ్గరకు వచ్చేసి నరాలు అవన్నీ ఉబ్బిపోయినాయి. ఉబ్బిపోయిన తర్వాత మాకు భయం వేసి ఇంజక్షన్ చేపిద్దామంటే పాలు తగ్గిపోతాయి, బాగా అసలు పాలు రావు ఇదని అని భయపెట్టారు. అయితే మేము దగ్గరలో ఉన్నటువంటి డాక్టర్ గారిని కన్సల్ట్ చేస్తే మాకు ఒక herbal powder mastigold H powder ఇచ్చారు. ఇది పొదుగంతా కూడా మేము ఒక టూ త్రీ డేస్ పైన అంతా కూడా బాగా చిక్కగా మందంగా రాసేసాం. రాస్తే చక్కగా ఒక నాలుగైదు రోజుల్లోనే కంట్రోల్ అయిపోయింది. మేము అసలు ఏ ఇంజెక్షన్స్ వాడలేదు. ఇది చాలా బాగుంది. Thanks to mastigold H.
నా పేరు పేరం ఐతంరాజు, కామాయిపాలెం, మా జీలుగుమిల్లి మండలం అండి, పశ్చిమ గోదావరి జిల్లా, ఆంధ్రప్రదేశ్. మా గేదె గోదావరి పురుగు వాపు వస్తే మాస్టిగోల్డ్ హెర్బల్ పౌడర్ దీన్ని వాడామండి. చాలా రిజల్ట్స్ వచ్చింది. ఫస్ట్ రోజున బాగా వాపు ఎక్కువగా ఉందండి. అరిచిన పౌడర్ని ఆముదం కలిపి రాసామండి. ఫస్ట్ రోజున రాసాం. తర్వాత రెండో రోజు కూడా రాసామండి. మూడో రోజు బాగా పూర్తిగా మా ఎవరికి ఇదివరకు ఎలా ఉందో పాతగా అలాగే ఉందండి. అసలు మాకు వాపు కానీ ఏమి కనపడలేదు. దీనివల్ల రిజల్ట్స్ బాగా వచ్చిందండి. దీనివల్ల మేము వాడేవాడి చాలా బాగుంది.